రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ముస్తాబాద్ పెద్ద చెరువు మత్తడి దూకుతుంది. మత్తడి వద్ద కాంగ్రెస్ నాయకులు గంగమ్మ తల్లికి పూజలు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాలం కాదన్న బీఆర్ఎస్ నేతలకు చెంపపెట్టు, వరుణదేవుడు కరుణించి రాష్ట్రంలో ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు నింపిందని అన్నారు. గత కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఒకే రోజు వర్షం కొట్టి కాలమైందని, మళ్లీ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ రెడ్డి అధికారం చేపట్టి తొమ్మిది నెలలకే రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి రాష్ట్రంలోని సమృద్ధిగా వర్షాలు కురవడాన్ని హర్షిస్తున్నామన్నారు.
రాష్ట్రం అంతా కూడా అన్ని ప్రాజెక్టులు ఈరోజు ఎత్తిపోతలు లేకుండా కేవలం దేవుని దయతోని రాష్ట్రం అంతా ప్రతి ప్రాజెక్టు నిండింది. ఇవాళ గోదావరి, కృష్ణ అన్ని బేసిన్లు కూడా దాదాపుగా మొత్తం రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉంది. కావడం ఏంటంటే కాంగ్రెస్ ఎప్పుడైతే అధికారంలోకి వస్తుందో దేశం కానీ రాష్ట్రం కానీ కాలం అవుతుంది. రెండు వేల నాలుగులో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రాత్రికి ఒకటే రాత్రి రాష్ట్రం అంతా కూడా ప్రాజెక్టులు నిండాయి, చెరువులు కుంటలు అన్నీ నిండాయి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ మొదటిసారి ఇది ఆయన.